SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఈ నెల పదమూడవ తేదీన ఎన్నికల సందర్భంగా దర్శి మండలంలోని బొట్లపాలెం గ్రామంలో వైకాపా తెదేపా శ్రేణుల మధ్య జరిగిన దాడిలో గాయపడిన తెదేపా కార్యకర్తలను ఒంగోలు పార్లమెంట్ తెదేపా అధ్యక్షులు నూకసాని బాలాజీ, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు శుక్రవారం పరామర్శించారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలపై దాడులు హేయమన్నారు. మరోసారి ఇలాంటి దాడులు జరిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
గట్టిగా నిలబడ్డారులేమ్మా, ధన్యవాదాలు మీ అందరికి, నమస్కారం. గట్టిగా నిలబడ్డారు. మేము చూస్తున్నాం ఒంగోలు నుంచి అన్ని ఫాలోఅప్ చేస్తున్నాం. ఆ రోజు
మూడింటి దాకా అట్నే కాపలా వేసి ఉండం, మమ్మల్ని బెదిరి చేసేయాలని చూసాం కానీ కుదరలేదు. మేము
మీకు అన్ని విధంగా మేము నెక్స్ట్ అన్నిటికీ సపోర్ట్ ఉంటాం.
మా నాన్న నుంచి పెట్టుకొని ఉంటాం సార్.
వెరీ గుడ్ అమ్మా, రైట్ రైట్, అర్థం
ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళ నాన్న మాజీ ఎంపీటీ సార్.
టీడీపీ కంచుకోవట్లేదు,
దాన్ని మీరు తెగ న్యాయం చేయాలి సార్.
వెరీ గుడ్ సేనయ్య, తమ్మిశెట్టి శ్రీనివాస్. మీ పేరు ఏం పేరు అన్నారు?
పేరు సుబ్బారావు.
సుబ్బారావు చెప్తున్నారు. ఓకే అమ్మా తల్లి, ఇబ్బంది పడ్డారు.
అయ్యో సారు కూడా సార్, అయ్యాలా సారు కూడా ఉన్నాడు, సారు కూడా చూసిండు. ఎస్ఐ గారు మీద కూడా తిరగబడ్డారు.
అందరూ
రెండు వేల పద్నాలుగు ఎంపీటీ సార్.
సపోర్ట్ ఉంటాం, అసలు ఎవ్వరు వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. మీకు పూర్తి సపోర్ట్ ఉంటాం రేపు అందరమే. క్యాండిడేట్ ఉంటారు, పాపారావు అని ఉంటాడు, మేము ఉంటాం అందరం.
పాపారావు అన్నట్టు కూకొని నిలబడి చూస్తా ఉన్నాడు. మేము కూడా అడిగినాం, ఏం సార్ అంటే నువ్వేం కళ్ళ సార్ అడుగు,
సార్ ఏం చేస్తాడు బాబు?
సార్ మీద
ఆయన చూడాలి కదా సార్, పాపారావును చూడాలి. దౌర్జన్యం అనేది చూస్తే కానీ మాకు ఆయన బాధ అర్థం కాదు.
చూసాం, అన్ని గమనించాలి. కొంచెం దౌర్జన్యం ఇష్టానుసారంగా ఉంది. ఇట్లా బలహీన వర్గాల మీద దాడులు చేయటం,
బండ్లు బాధలు పెట్టడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారులే.
క్షమించము. దీని మీద పెద్ద ఉద్యమం అవుతుంది. ఇంకొకసారి కానీ మీ మీద ఎవడన్నా దాడికి వస్తే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తాం. అది కూడా చెబుతున్నాను. నేను వచ్చింది కూడా ప్రత్యేకంగా వాళ్ళు, ఎందుకంటే బలహీన వర్గాల మీద దాడులు జరిగి దీన్ని చూద్దామని వచ్చాం. దీన్ని ఇంకొకసారి ఇలాగ జరిగితే ఒక్కొక్కటి తోలు తీయడం జరుగుతుంది.
గుర్తింపు లేదు సార్ రాష్ట్రం మొత్తం. ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది. వడ్డే రాజులకి గుర్తింపు లేదు.
ఏం లేదు, నేను తోటి వడ్డీ రాజులు
ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది.
పార్టీ కోసం నిలబడ్డారు.
ప్రతి దానికి వడ్డీ నా కొడుకు పట్టాలా?
ఎలక్షన్ కావాలంటే రోడ్లో వేసుకోవాలి. దౌర్జన్యం ఏంది? చెవులు కొరికేది ఏంది? ముక్కులు కొరికేది ఏంది? రాక్షస జాతి
షాకు
అతనేమో ఇప్పుడు తండ్రి వెంకటేశ్వర్ని కొరికేశారు, తల పగిలింది, చెయ్యి కొట్టారు, అయింది.
ఏంటి దౌర్జన్యాలు?
ఒక అతనికి కూడా బొమ్మాయికి గుంజా బొమ్మాయికి కూడా తగల.
ఆసుపత్రి ఆసుపత్రి పోయి ఎడతల పడింది
దౌర్జన్యాలు ఏంటి?
వెనక దెబ్బ తగిలింది సార్, వెనక
బొమ్మాయికి.
ఏలు కొరికింది ఏజెంట్లు.
నేను ఓటేసి వస్తుండాకనే కొట్టినారు సార్.
లోపలికి ఏలు కొరికారు, దౌర్జన్యం చేయాలి సార్.
నేను ఓటేసి వస్తు వచ్చేవాడిని కొట్టినారు సార్. నన్ను
అహంకారం.
ముసలోళ్ళ లేదు సార్, పిల్లోళ్ళ లేదు సార్, వాళ్ళు ఎట్టంటే అట్ట కొట్టారు సార్.
వచ్చేవాడిని కొట్టినారు. నాది పోతాను.
అయితే మేమంతా మా పిల్లలు
ముస ముసలోళ్ళమని
చెప్పండి.
మేమందరం కలిసి
కూడా లేదు, ఎండలో కూర్చోన్నాం అని మా మీద కేసులు కూడా రాపా రాశారు సార్.
ఏం కేసులు ఏం కాదు, కానీ నిష్పక్షపాతం లేకుండా అదేమంటే రెండు కేసులు కడతాం. ఏంది రెండు కేసులు కట్టి తలకాయలు పగిలి కొట్టించుకున్న వాళ్ళకి కేసే, కొట్టించుకొని రిపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కేసులా? ఆడవాళ్ళని కొట్టారు, చేతులు లేవలు. ఒక ఆమెకి ఇందాక చూసాను, ఆమె ఏమి ఏం పేరు?
నాగేంద్రం కన్నీరు.
నాగేంద్రమ్మ. ఇంకొక నాగేంద్రమ్మకి చెవు, ఇంకొక ఆమె పెద్ద ఆమె దెబ్బ దెబ్బ చెప్తున్నారు. శ్రీనివాసులు అక్కడే ఉన్నాడు. బూత్ ఏజెంట్కి పోయినటువంటి తన్ని వెంకటేశ్వర్లు. ఏంది దుర్మార్గం? పోలీస్ అధికారులు వెంటనే ఊరక ఈ నాటకాలు వద్దు, వేషాలు వేయొద్దు, కేసులు సత్వరం ఎవరైతే దెబ్బలు తిన్నారో కేసులు కట్టించుకోండి. నేను ఎస్పీకి పోయి కూడా కంప్లైంట్ చేయబోతున్నాను. పోలీస్ అబ్జర్వర్ దృష్టి కూడా రోజు తీసుకెళ్ళాను. ఇలాగే కొనసాగితే పోలీస్ ఆఫీసర్లు ఇప్పుడు ఎస్పీలు, కలెక్టర్ సస్పెండ్ అయ్యారు, ఇక్కడ మీరు కూడా సస్పెండ్ అవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, న్యాయం చేయండి.
సార్ ఇంకొకటి.